bhupalpally జిల్లా కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో పట్టణ అధ్యక్షుడు కటకం జనార్దన్ ఆధ్వర్యంలో KTR జన్మదిన వేడుకలు నిర్వహించగా మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు gandra జ్యోతి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. పుట్టినరోజు వేడుకల్లో పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి మాజీ ఎమ్మెల్యే gandra వెంకటరమణారెడ్డి రక్తదానం చేశారు. అనంతరం కేక్ కట్ చేసి KTR కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు. KTR జన్మదిన వేడుకల సందర్భంగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయగా సుమారు వంద మంది బీఆర్ఎస్, టీబీజీకేఎస్ నాయకులు, కార్యకర్తలు రక్తదానం చేశారు. రక్తదానం చేసిన వారికి మాజీ ఎమ్మెల్యే gandra సర్టిఫికేట్లు అందజేశారు. అనంతరం gandra జ్యోతి గారు బీఆర్ఎస్ పార్టీ నాయకులతో bhupalpally జిల్లా ప్రభుత్వ జనరల్ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు.
అందరికి కూడా KTR గారికి ఆ భగవంతుడు మంచి ఆరోగ్యాన్ని, మంచి పరిపాలనా దక్షతను, పార్టీని సమర్థవంతంగా ముందుకు తీసుకెళ్ళడానికి భగవంతుడి ఆశీర్వాదం ఇవ్వమని విజ్ఞప్తి చేస్తూ, కోరుకుంటూ, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తూ, మరి కేటీ రామారావు గారు ఈరోజు చాలామంది నాయకులకు కొడుకులు ఉంటారు, కానీ తండ్రి కంటే తండ్రి ఏ రకంగానైతే పోరాట పటిమతో తెలంగాణ రాష్ట్రం సాధించడంలో క్రియాశీలక పాత్ర పోషించిండో, తెలంగాణ రాష్ట్రం ఉద్యమంలో కూడా KTR గారు అదే పద్ధతిలో పాల్గొని తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కేసీఆర్ గారు, అదేవిధంగా కీలకమైనటువంటి మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్, అదేవిధంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ, ఇండస్ట్రీస్ మంత్రిగా తెలంగాణ రాష్ట్రం యొక్క రూపురేఖలు మార్చినటువంటి గొప్ప నాయకుడు శ్రీ KTR గారు. హైదరాబాద్ ఈరోజు ఒక విశ్వనగరంగా కావడానికి ఎంతో కృషి చేసి, నేను ఈ మధ్యకాలంలోనే అమెరికా పర్యటన చేసి వచ్చిన, కానీ అమెరికా కంటే కూడా మన హైదరాబాద్ ఏం తక్కువ కాదు. అమెరికాలో ఒక పట్టణం రెండు హై టవర్స్ ఉంటాయి, కానీ మనం ఈరోజు వెస్ట్ సైడ్ పోతే మొత్తం కూడా పెద్ద పెద్ద ఆకాశాన్ని అందుకునేటువంటి టవర్స్తో ఈరోజు హైదరాబాదు అనేక పారిశ్రామిక రంగాలకు సెంటర్ పాయింట్గా ఈరోజు ఎంతోమందికి ఉపాధిని ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఆయన పది సంవత్సరాల కాలంలో ఎంతో చొరవ చూపెట్టి ప్రపంచంలో అనేక పెద్ద సంస్థలైనటువంటి మైక్రోసాఫ్ట్ కానీ, గూగుల్ కానీ, అదేవిధంగా అమెజాన్ కానీ ఎన్నెన్నో పెద్ద సంస్థలన్నీ కూడా హైదరాబాద్ తీసుకొచ్చి, అదేవిధంగా ఫార్మా రంగంలో కూడా ఎన్నో పెద్ద పరిశ్రమలను ఇక్కడ తీసుకురావడంతో పాటు ఫార్మా రంగానికి ఒక పెద్ద సిటీ ఉండాలి అని ఒక ఫార్మా సిటీని కూడా పెద్ద మొత్తంలో ల్యాండ్ను సేకరించి పరిశ్రమలు పెట్టడానికి ఎంతో ముందు చూపునటువంటి నాయకుడు. మన వరంగల్ జిల్లాలో కూడా కాకతీయ టెక్స్టైల్ పార్క్ను ఈరోజు మన ప్రాంతం నుంచి భీమండికి, అదేవిధంగా ఎక్కడెక్కడికో మహారాష్ట్ర, బొంబాయి ప్రాంతాల్లోకి వెళ్ళి ఉద్యోగాలు చేసుకోవడం ఎందుకు, మన బిడ్డలు మన దగ్గర చేసుకోవాలనే ఉద్దేశంతో ఒక మెగా టెక్స్టైల్ పార్క్ కూడా పెట్టించినటువంటి నాయకుడు ktr గారు. వారేమో హైదరాబాదే కాకుండా మన bhupalpally పట్టణానికి కూడా వారు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఉండి దాదాపు ఒక వంద యాభై కోట్ల రూపాయలు, నూట నూట యాభై కోట్ల రూపాయలతోటి డ్రింకింగ్ వాటర్ సమస్య కొరకు కానీ, ఈరోజు మన ప్రాంతంలో ఉండేటువంటి వాళ్లకు ఆడుకోవడానికి క్రీడా ప్రాంగణాలు కానీ, మార్కెట్లు ఈరోజు అవసరాలు పెరుగుతూ ఉంటే ఎక్కడికక్కడ మరి కూరగాయల వెజిటేబుల్ సెంటర్స్ పెట్టుకోవడానికి కానీ, ఇట్లా అనేక కార్యక్రమాలు ఈరోజు bhupalpally యొక్క దిశను దశను మార్చినటువంటి నాయకుడు. మనకు మెడికల్ కాలేజ్ రావడానికి కూడా ప్రత్యేక చొరవ తీసుకొని అది వచ్చే వరకు చూసినటువంటి నాయకుడు. bhupalpally పట్టణం యొక్క ట్రాఫిక్ను దృష్టిలో పెట్టుకొని ఒక బైపాస్ను కూడా శాంక్షన్ ఇచ్చినటువంటి నాయకుడు మన ktr గారు. కాబట్టి ktr గారు నిజంగా మరి యువకుడుగా, మరి యువకుల్లో యువకుడుగా, పెద్దల్లో పెద్దవాడిగా, అందరిలో అందరి వాడిగా ఉండి ఈరోజు ప్రశంసలు పొందుతూ మన పార్టీలో కూడా ఆయన జన్మదినాన్ని జరుపుకోవడం చాలా సంతోషం. మీ అందరూ కూడా పాల్గొని అన్ని దానాల కంటే మిన్న రక్తదానమే. ఆపదలో ఉన్నవాడికి ఒక రక్తం అవసరం ఉంటే మందులు కొనుక్కోవచ్చు, కానీ రక్తం ఎవరు ఇవ్వడానికి అక్కడ రక్తం ఇస్తేనే తప్ప ప్రాణం బతికేటువంటి అవకాశం ఉండదు. ఒక యాక్సిడెంట్లో ఉండే వ్యక్తికి కావచ్చు, ఏదైనా సీరియస్ డిసీజెస్ వచ్చిన వాళ్ళకి కానీ రక్తం ఉంటే తప్ప ప్రాణం ఉండదు అన్నప్పుడు మరి ఈరోజు అన్ని దానాల కంటే మిన్న రక్తదానమే మిన్న అని చెప్పి ఆయన జన్మదినం సందర్భంగా ఈ bhupalpally పట్టణానికి సంబంధించిన బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు, మరి మండలానికి సంబంధించిన నాయకులు అందరూ కూడా ఇవ్వడం, తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘ నాయకులు అందరినీ కూడా ఈ రక్తదానం ఇచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడి యొక్క ఆశీర్వాదం ఉండాలి. ఎందుకంటే మరిన్ని రక్తదానాలు చేయాలి, ఎంతోమందికి ఆపదలో ఉన్న ఆదుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇరవై ఏడవ తారీఖు నాడు మన నాయకుడు ktr గారు నేను మొన్న ఆహ్వానించిన ఇరవై ఏడవ తారీఖు నాడు ఇక్కడికి రమ్మని bhupalpallyకి ఆహ్వానించడం జరిగింది. మరి మన పార్టీకి సంబంధించినటువంటి నాయకుడు కొడారి రమేష్ గారి తండ్రి సర్పంచ్గా సేవలు అందిస్తూ మరి ప్రజల మన్నన పొందిన నాయకుడు ఈ మధ్యకాలంలోనే వారు చనిపోవడం, వారి సంవత్సరాన్ని పురస్కరించుకొని ఆయన విగ్రహాన్ని వారు పెట్టుకోవడం, ఆ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొని మొగుళ్ళపల్లి నుంచి మన పార్టీ కార్యాలయానికి వస్తారు. కాబట్టి బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులంతా కూడా పెద్ద సంఖ్యలో పాల్గొని ktr గారి యొక్క సభను మరి వారి యొక్క శ్లాఘన సందర్భంగా విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
చాలా సంతోషం. మరి వాళ్ళ రామారావు గారి జన్మదినాన్ని మనం ఇక్కడ జరుపుకోవడం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా మరి ఆనందోత్సాహంగా ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకని అంటే మరి ప్రజల కోసము పరితపించేటువంటి నాయకులు మనుషులు కొంత కొంతమందే ఉంటారు. అందులో ఒకరైనటువంటి వారు ఇవాళ మరి మొట్టమొదలు తెలంగాణ ఉద్యమం చేసి తెలంగాణను తీసుకొచ్చి తెలంగాణను పరిపాలించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి తనయుడు కూడా మరి తండ్రికి తగ్గ తనయుడిగా మరి ఇంకా ఒక స్టెప్ ముందుకు వేస్తూ మరి ఇవాళ మన తెలంగాణ రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం అనేక ప్రపంచ వేదికల మీద కూడా మాట్లాడి తెలంగాణ అభివృద్ధి కోసం, తెలంగాణ మరి ప్రగతి కోసము ఎన్నో ప్రపంచ కంపెనీలని ఇక్కడికి మన తెలంగాణకు తీసుకొచ్చినటువంటి నాయకుడు ktr గారు. మరి అదేవిధంగా IT రంగాన్ని ఒకప్పుడు బెంగళూరు, మరి అదేవిధంగా చెన్నైలో మరి IT అంటే చాలా ముందంజలో ఉంటుంది అనుకునే వాళ్ళం తెలంగాణకు ముందు. కానీ తెలంగాణ వచ్చిన తర్వాత ktr గారు మరి ఇతర మరి అమెరికాలో అక్కడ ఇక్కడ చదువుకొని వచ్చినటువంటి వ్యక్తిగా మరి అందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావాలని మరి IT రంగాన్ని కూడా మన తెలంగాణ రాష్ట్ర రాష్ట్రంలో కాకుండా జిల్లా కేంద్రాల్లో కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి మరి ktr గారు. ఇవాళ టీ హబ్, వి హబ్, మరి అదేవిధంగా మరి మున్సిపల్ శాఖ మంత్రిగా హైదరాబాద్ని ఒక సుందరమైనటువంటి నగరంగా, విశ్వనగరంగా తీర్చిదిద్దినటువంటి నాయకుడు మున్సిపల్ మంత్రిగా ఉన్నప్పుడు ktr గారు. మరి ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్ని చెప్పినా కూడా తక్కువే. మరి రేపు రాబోయే తరానికి కాబోయే నాయకుడిగా, యువకులకి ఒక ఆదర్శ స్ఫూర్తిగా ఉండేటువంటి నాయకుడు ktr గారు. తప్పకుండా వారిని ఆదర్శంగా తీసుకొని ఇక్కడ ఉన్నటువంటి యువకులంతా కూడా మరి ముందుకు వెళ్ళాలని, మరి పార్టీ పరంగా పార్టీ బలోపేతాన్ని కూడా మీరు అందరూ కూడా మనం అందరం కూడా కలిసి పనిచేయాలని మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి అదేవిధంగా ఈరోజు రేపు మరి రే ఇప్పుడున్నటువంటి, ఎందుకంటే పది సంవత్సరాలు అధికారంలో ఉండి మరి వారి సత్తాను చూపించినటువంటి నాయకుడు, మరి వాళ్ళ ప్రతిపక్ష హోదాలో కూడా మరి ఒక మంచి ప్రణాళిక పద్ధతిలో పోతూ ప్రతిపక్షంలో కూడా సక్సెస్ అయినటువంటి నాయకుడు ktr గారిని ktr గారిని మనందరం కూడా గుర్తు చేసుకుంటూ తప్పకుండా వారికి ఇంకా కూడా, ఎందుకంటే మరి మంచి నాయకులు ఉన్నప్పుడు మంచి అభివృద్ధి, మరి అదేవిధంగా మంచి జరుగుతుంది. కాబట్టి రేపు రాబోయే రోజుల్లో కూడా తప్పకుండా ktr గారు చేసేటువంటి ప్రతి కార్యక్రమంలో మరి ఆ భగవంతుడు వారికి ఆ ఆయుర ఆరోగ్యాలు ఇస్తూ, మంచిగా ఆ శక్తిని ఇస్తూ ఇంకా ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా మనం అందరం కోరుకుంటూ మన bhupalpally జిల్లా పార్టీ పక్షాన వారందరు వారికి మనందరి తరఫున జన్మదిన శుభాకాంక్షలు.